శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, చీఫ్ సెక్రటరీ, అన్ని జిల్లా కలెక్టర్ యొక్క వీడియో కాన్ఫరెన్స్ జరిగింది. నేను ఇక్కడ రుద్రంగిలో ప్రోగ్రాం ఉన్న కారణంగా vemulawada నుంచి ఆ వీడియో కాన్ఫరెన్స్ అటెండ్ కావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రొక్యూర్మెంట్కు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా, అది గన్నె బ్యాగ్ కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, అధిక తూకం లేకుండా వెంటనే payment with in forty eight అవర్స్లో ఇచ్చే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఎక్కడ ఏదైనా రైతులకు ఇబ్బంది కలిగితే దానికి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చాం. ఏదైనా స్థానికంగా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ రైతులకు కొనుగోలుకు సంబంధించిన వారి ఉత్పత్తిని ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసే విధంగా ఈ తెలంగాణ ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది. మొట్టమొదటిసారిగా గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఎన్నడూ లేనంతగా కాళేశ్వరం ప్రాజెక్టుకు నీరు రాకున్నప్పటికీ కూడా ఈ సీజన్లో హైయెస్ట్ రికార్డుగా ప్రొక్యూర్మెంట్ పంట కూడా వచ్చింది. మరి దానికి సరైన విధంగా వాటర్ రిసోర్స్ను ఉపయోగించుకోవడం కావచ్చు.